పిల్లలు, ఈరోజు అక్షరాలతో నా జత ఎవరు అనే ఆట ఆడుకుందాం. ఇక్కడ రెండు లైన్లలో కొన్ని అక్షరాలను ఇవ్వటం జరిగింది. ఇటువైపు ఉన్న అక్షరాలు, ఎడం చేతి ఉన్న అక్షరాలు, కుడి చేతి ఉన్న అక్షరాలు ఒకటే. కానీ వాటిల్లో ఏ అక్షరం అయితే మీకు దొరుకుద్దో అదే అక్షరము కుడి చేతి ఉన్నటువంటి లైన్లో ఉన్నటువంటి అక్షరాల్లోంచి ఏరి పట్టుకోవాలి. ఎవరైతే తీస్తారో వాళ్ళే విజేతలు. 3 అటెంప్ట్స్ ఉంటాయి. 3 సార్లలో ఆ అక్షరాన్ని కనిపెట్టాలి వాళ్ళు. ఓకేనా? రెడీ అయినా మీరంతా? జత కట్టాలి.
Okay sir.
ఇప్పుడు ఈ వైపు ఎడం చేతి వైపు ఉన్నటువంటి వాటిలో నుంచి ఒక స్లిప్ను సెలెక్ట్ చేసి దానిలో ఉన్న అక్షరాన్ని గుర్తించాలి మీరు. ఒక అక్షరం తీసుకో. ఏం అక్షరం? గా. ఎక్కడుందో చూడు. వెరీ గుడ్. గా గా నీ జత వచ్చేసింది. పెట్టేసి.
పెట్టానా?
ఏం అక్షరం వచ్చింది? రు. ఎక్కడుందో చూడు. ఇంకోటి దొరికిందా? Very good. Next కా. ఎక్కడుందో చూడు. నీకు కా దొరికిందా? ఓకే, రైట్ రైట్. పెట్టేసేయమ్మా అక్కడ. నైమా. ఏమక్షరం? అక్ష. Very good. Right, నీ జత దొరికింది. పెట్టే. ఏమక్షరం? యా. యాకి యా దొరికిందా? రైట్, నీ జత దొరికింది. పెట్టేసే. ఏం అక్షరం దొరికింది నీకు? అళ ళ. ఓకే. ఆ అహ. అహ. Very good. Next ఏమక్షరం? ఛ. Very good. వచ్చినాయా? రైట్, నీ జత దొరికింది. దొరికిందా? డా డా. పెట్టేసి.